దేవి అనుగ్రహంతో కార్యములో సఫలతను పొందుతారు. ఇప్పుడు కుమారి జాహ్నవి మన ముందు ఐగిరి నందిని నందిత మోదిని అంటూ.
విలాసిని విష్ణునుతే భగవతి కేశితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యక తోషిణి కల్మషమోచని ఘోరరతే తనుజని రోషిణి దుర్మదశోషిణి దుఃఖనివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జై జగదంబ కదంబ వనప్రియ వాస విలాస నివాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సృష్టిపరంగతమస్తు కవీంద్ర శివే జయ జయ హే మహిషాసుర.
చేశారు. పోక్సో కోర్టు సునంద గారు, వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాగరాణి గారు, బీసీ వెల్ఫేర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్, వారిని కూడా ఈ సందర్భంగా వేదికపై.
ఈ ఉత్సవానికి సంబంధించి వారి యొక్క ఇన్స్పిరేషన్స్ని తెలియజేయవలసిందిగా ముందుగా
దసరా శుభాకాంక్షలు. త్వరగా అనుకుంటున్నాము కానీ 9 డేస్ ఎలాగో జరుపుతాము కాబట్టి మనకి పండగ స్టార్ట్ అయిపోయినట్టే. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు మనం ఈ పండగ ఎందుకు చేసుకుంటున్నామో, దాని ప్రాముఖ్యత ఏంటో అని. ముఖ్యంగా ఇది మహిళల్లో వాళ్ళకున్న బలాన్ని, వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ని బయటికి తీసుకొని వచ్చే వాళ్ళకి మళ్ళీ ఒకసారి గుర్తు చేయించడానికి, మనలో కూడా ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి అని గుర్తు చేయటానికి నిదర్శనంగా ఈ విజయదశమి. ఓర్పే కాదు, అవసరమైతే ధైర్యాన్ని చూపించి దుష్టుల్ని ఎలా సంహరించవచ్చు, ఎలాగా చెడు మీద పోరాటం చేయొచ్చు అన్నదానికి నిదర్శన ఈ దసరా పండుగ. సో ఈ కాలంలో రాక్షసులు ఉండకపోవచ్చు మన ఎదురుగా, కానీ మన పక్కనే చాలామంది చెడు వాళ్ళు ఉంటారు. మన పిల్లలకి అది ఎలాగ ఎదుర్కోవాలన్న ధైర్యాన్ని చెప్పడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశం అని నా ఉద్దేశం. చాలామంది పెద్దలు ఉన్నారు, అనుభవజ్ఞులు కూడా ఉన్నారు. నేను చూస్తున్న కోణం నుంచి అయితే ఆడపిల్లల్ని చాలా ధైర్యంగా పెంచాలి, ధైర్యంగా ముందుకొచ్చి చెప్పే సాహసం చేయాలి. ఏదన్నా ఒకటి ఉంటే సర్లే అమ్మా, అదంతా అలాగే ఉంటుంది సమాజం, సర్దుకుపోవాలి సర్దుకుపోవాలి అన్న గుణాన్ని మనం చిన్నప్పటి నుంచే నాటుతాం. ఆ నాటింది పెరిగే కొద్దీ అదొక పిరికితనంగా, ఒక భయంగా వాళ్ళలో నాటుకుపోతుంది. అలాంటివి కాకుండా ధైర్యాన్ని నింపాలని ఈ సభాముఖంగా నేను కూడా కోరుకుంటున్నాను. నాకు.
మేడం కూడా బీసీ వెల్ఫేర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్. వారు అంతకుముందు ఏలూరులో బ్రహ్మకుమారీస్తో చాలా చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఇక్కడ 7 డేస్ కోర్స్ తీసుకున్నారు. ఆ తర్వాత రెగ్యులర్గా క్లాసెస్కి కూడా వీలైనంత వరకు వస్తూ ఉండేవారు. మధ్యలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు ఇక్కడికి. సో వారు తన అనుభవాన్ని అలాగే ఈ పండుగ యొక్క గ్రీటింగ్స్ని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వేదిక మీద వచ్చి నేను కూడా ఒక ఇందులో అంగం కావడానికి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మేడం గారు చెప్పారు, ఇప్పటి వరకు మనం ఇంకేం చెప్పేది విన్నాం.
మీకు మనలో ఉన్న రాక్షసుని మనము ఇలాంటి వేదికల ద్వారా వెళ్ళి ఇలాంటి ఓం శాంతి అనే పదంలోనే అసలు అనుభూతి అనేది మనకి కనిపిస్తుంది. ఇలాంటి సదస్సుల వల్ల, ఇలాంటి క్లాసెస్ అన్నీ మనలో ఉన్న ఎప్పుడైనా ప్రతి ఒక్కరూ కూడా ఏదో తప్పు ఒప్పులతో నడుస్తూ ఉంటాం. మనం మనలో ఉన్నటువంటి భయాలు కానీ ఏమైనా తప్పులు కానీ ఎవరు చూసినా వాళ్ళు ఒక 10 minutes 15 minutes అనేది మానసికంగా మంచిగా ఆలోచనలు వచ్చి చేయడానికి ఇలాంటి కార్యక్రమాలన్నింటిలో మనం పాల్గొంటూ ఉంటే మనం కూడా మన పిల్లల్ని కూడా మన భవిష్యత్తులో ముందు ముందుకు తరాల్ని కూడా మన నుంచి కూడా మంచి సందేశం ఇవ్వడానికి మనం ఉపయోగపడాలి. మనలో ఉన్న పాపకర్మలన్నీ పోవాలి చేయాలి అంటే మనం ఒక శివుణ్ణో పువ్వునో పూజిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడికి వచ్చి ఒక చిన్న జ్యోతి ద్వారా మన వెలుగునేమో మనము చూసుకోవడం ఎలాగా అనేది నాకు 7 days course ఇక్కడ నేర్పించాను. ఇక్కడ నేను ఇక్కడ 2010లో అనుకుంటాను, 10లో ఆమె డివోటీ లవ్య సిస్టర్. తను ఇక్కడ నా దగ్గరికి వచ్చి ఉండి ఈ క్లాసెస్కి వచ్చి ఆమెతో పాటు వచ్చి ఇక్కడ నేను క్లాసెస్ తీసుకున్నాను. నేను మౌంట్ అబూ కూడా వెళ్ళాను. మంచి ఆధ్యాత్మికమైన ఎలా ఉండాలి అనేది మన ఈ ఓం శాంతిలో కనీసం రోజు ఒక్కసారైనా తలుచుకున్నా సరే మనకి అది ధన్యత వస్తుంది, మంచి అనుభవాలు కలుగుతాయి. మనలో ముందు మనం ఎలా నడుచుకోవాలి, మనం ఏం చేయాలి, ఈ కార్యక్రమాలు ఇప్పుడు నవరాత్రుల్లో ఉన్న ఈ 9 రోజులనే కాదు, ఇంకా వచ్చే నవరాత్రుల్లో ఉన్న ఆ నవరాత్రుల్లోనే మనం ధ్యానించుకోవడం కాదు, ప్రతిరోజు మనకి అది కనిపిస్తాయి. ప్రతి విషయంలో కూడా మనకి అది నేను ఉన్నాను, ఇలా చేసుకోవాలి, ఇలా ఉండాలని మన బుద్ధి జ్ఞానం మనకి అటువైపు వెళ్ళే మార్గాన్ని మనకి చూపిస్తుందని నా అనుభవం ప్రకారంగా నేను చెప్తున్నాను. మెడిటేషన్ ఇక్కడ 2010లో వచ్చేటప్పటికి ఇక్కడ నేర్చుకున్నాను. లేదు మీరు లైఫ్ సేవ్ అవుతారు అనే వార్త విన్నాను. ఈరోజు నేను
జాహ్నవి, పునీత్, శ్రీరామ్, ఇంకా ఎవరైతే డాన్స్ చేస్తున్న పిల్లలు ఉన్నారో.
అది సెట్ అవ్వదు. ఓకే, దగ్గరగా ఉంది.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం
పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు
మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, తొక్కిన నడక చూడు, అమ్మ వేకుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూ.
అందరికీ శరన్నవరాత్రులు మరియు విజయదశమి దసరా యొక్క శుభాకాంక్షలు. మనం చాలా పవిత్రంగా భావించేటువంటి పండుగలు ఇవి. చాలా గొప్పగా ప్రతిరోజును ఒక ఉన్నతమైనటువంటి భావనతో ఈ యొక్క ఉత్సవాలని జరుపుకుంటాము. రోజుకొక దేవిని పూజించడంలో దేవీల నుండి మనము కేవలం వారిని మహిమ చేయడం, స్తుతించడమే కాకుండా వారి లోపల ఉన్నటువంటి గుణాలను జీవితంలో అన్వయించుకుంటూ వారి శక్తిని మన జీవితంలో అనుభవం చేసుకుంటూ ఉండాలి. అందుకే ప్రత్యేకంగా ఈ యొక్క పండుగలను కలశధారణ చేస్తూ, అఖండ దీపం వెలిగిస్తూ, కన్యా పూజలు చేస్తూ ఈ 9 రోజులు కూడా వ్రతము ఉపవాసంతో నిష్టగా గడుపుతాము. మరి ఈ ఉత్సవం ద్వారా మనము స్వయంలో ఉన్నటువంటి దైవ శక్తిని కూడా జాగృతం చేయాలి. మన లోపల ఉన్నటువంటి శక్తిని మనము గుర్తించాలి.
పరమాత్మ శివుడితో మన యొక్క సంబంధాన్ని జోడిస్తూ మన లోపల ఉన్నటువంటి దైవీ శక్తిని జాగృతం చేయటానికి దేవీల యొక్క గుణాలను జీవితంలో ధారణ చేస్తాను అనే లక్ష్యం తీసుకోవాలి.
మరి మన ముందు వచ్చిన కుమార్ పునీత్ ఈరోజు అవతారం ఏంటి? ఈరోజు అవతారం, ఈరోజు అలంకరణ దేవి అలంకరణ ఏంటి?
ఒక్కొక్క రోజును ఒక్కొక్క అవగుణాలనేటువంటి అసురులు మన లోపల దాగి ఉన్నటువంటి అసురత్వాన్ని మనం దేవిలాగా సంహరిస్తూ మనల్ని మనం ఆ దివ్యమైనటువంటి దేవతామూర్తి సమానంగా తయారు చేసుకోవాలి.
లలితా త్రిపుర సుందరి. నాలుగవ రోజు కదా. మరి లలితా త్రిపుర సుందరి యొక్క మహత్వం గురించి మన ముందు వినిపిస్తారు. My name is Muni spiritual.
స్తుతించడంతో పాటుగా జీవితంలో ఒక్కొక్క అవగుణాన్ని దూరం చేసుకోవాలనే లక్ష్యాన్ని పెట్టుకోవాలి.
ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు సాక్షాత్కరిస్తారు.
అప్పుడే నిజంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆసురీ ప్రవృత్తులు సమాప్తమవుతాయి.
ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా ఉంటారు.
ఎందుకంటే వర్తమాన సమయంలో మనకి రక్తబీజుడని, లేకపోతే అసురుల పేర్లు ఏవైతే మహిషాసురుడని, శుంభు నిశుంభు ఇటువంటి పేర్లను విన్నామో అవన్నీ అలాంటి రూపంలో ఉన్నటువంటి రాక్షసులు కనిపించకపోవచ్చు.
లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎలా ఉద్భవించారంటే, భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడు మనందరి బాహువుల నుంచి ఒక హోమాన్ని సృష్టిద్దాం అంటారు. శివుడు ఒక హోమాన్ని జరిపిస్తాడు.
కానీ ఆ రాక్షసుల్లో ఉన్నటువంటి లక్షణాలు వర్తమాన సమయంలో ప్రపంచంలో ఎంతో మందిలో మనం చూడవచ్చు.
ఆ హోమంలో దేవతలు అందరూ తమ హోమాగ్నిలో తమ బాహువులను అనేది సమర్పిస్తారు. ఆ బాహువుల నుంచి ఉద్భవించినదే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి.
అప్పుడప్పుడు మన లోపల కూడా అటువంటి ఆసురి అవగుణాలు బాగా తాండవిస్తూ ఉంటాయి.
లలితా త్రిపుర సుందరి దేవి నుంచి సకల దేవతలు అనేవి పునఃప్రారంభం అవుతాయి.
అందుకని వాటిని అంతమొనర్చడానికి మనమే దైవీ శక్తిని ఆహ్వానిస్తూ మనమే ఒక దేవి రూపంలో మన లోపల ఉన్నటువంటి అవగుణాలని సంహరించాలి.
లలితా త్రిపుర సుందరి దేవి యొక్క మనస్సు నుంచి బాలా త్రిపుర సుందరి, అహం నుంచి వారాహిదేవి, పెదవుల నుంచి గణపతి, జ్ఞానం నుంచి గాయత్రి, ఇలాగా తదితర దేవతామూర్తులందరూ వస్తారు.
దేవీలు అహింసకులు అయినప్పటికీ వారిని అసురులను సంహరించడానికి అనేక రకాల అస్త్రశస్త్రాలను ఉపయోగించినట్టుగా చూపిస్తారు.
అమ్మవారు శ్రీచక్రానికి అధిష్టాన దేవత అంటారు. శ్రీచక్రం అంటే మన భూప్రపంచానికి అద్దం. మన భూప్రపంచాన్ని అధిరోహించిన దేవి శ్రీ లలితా త్రిపుర సుందరి.
వాస్తవంగా అవన్నీ కూడా మన లోపల ఒక్కొక్క గుణాన్ని ఉన్నతంగా చేసుకుంటూ మన లోపల ఉన్నటువంటి చెడు ప్రవృత్తిని సమాప్తం చేయడానికి స్థూలమైనటువంటి హింస కాదు ఇది.
లలితా త్రిపుర సుందరి దేవి మన వాక్శక్తిని, జ్ఞానాన్ని, అన్ని జ్ఞానాలను ప్రసాదించే తల్లిగా పిలుస్తారు. ఈ లలితాదేవి శివుడి మీద కూర్చొని ఉంటారు.
మన లోపల ఉన్నటువంటి అవగుణాలను అంతం చేసేటువంటి యుద్ధం ఇది.
అటుపక్క ఇటుపక్క సరస్వతి, లక్ష్మీదేవులు చామరలు వీస్తూ ఉంటారు.
ఇది మనం అందరం కూడా చేద్దాం. మనల్ని మనం దివ్యత్వంతో దేవతామూర్తిగా తయారు చేసుకుందాం.
ధన్యవాదాలు.
ఓం శాంతి.
ఓం
ఈరోజు ప్రత్యేకంగా బ్రహ్మ కుమారీస్ శ్రీరామ్ నగర్లో ఉన్నటువంటి ఏలూరు శాఖ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ నవరాత్రుల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి జిల్లా పోక్సో కోర్టు జడ్జి గారైనటువంటి ఉమా సునంద గారు పాల్గొన్నారు.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధన్యవాదాలు.
వారితో పాటుగా బీసీ వెల్ఫేర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి నాగరాణి గారు వారు కూడా అతిథిగా విచ్చేశారు. చాలా చక్కటి కోలాహలంతో కూడినటువంటి చైతన్యదేవి అలంకరణ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, దాంతోపాటు ధ్యానము మరియు ఆధ్యాత్మిక సందేశాలతో ఈ కార్యక్రమము సంపన్నమైంది. ఓం శాంతి. అందరికీ దేవి నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. మీ అందరి జీవితంలో సుఖము, శాంతి, పవిత్రత, ఆరోగ్యము, ఆనందము, నిండుతనము, ఆ దైవం యొక్క కృప సదా ఉండాలి. ఎల్లవేళలా ఉంటూ మీరు జీవితంలో ఉన్నతిని పొందాలని ఆశిస్తున్నాం. ఓం శాంతి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.